మీ పాదాలకు నమస్కారం గురూజీ. స్వామి, అమ్మవారిని చేసేటప్పుడు మాంసాహారాలతో చేస్తారు కదా స్వామి, అట్లా చేసేటప్పుడు మా వంటి గురువులకు అడిగి చేసే విధానంగా చేయండి. అట్లా యాటలు కోళ్ళు అవి కొయ్యొద్దు అన్నారు కదా స్వామి. అదే నా ధర్మ సందేశం స్వామి. మేము చేయాలనుకుంటున్నాము, ఎలా చేయాలి?
గ్రామ దేవతలకు మీరు ఏదైనా బోనాలు చేయాలనుకున్నా, పూజలు చేయాలనుకున్నా, ఏ దేవతకైనా మీరు చేయాలనుకుంటే మనకు పెద్దల పరంపర నుంచి కులాచారం ఒకటి ఉంటుంది, వంశాచారం.
మారేమ్మ.
వంశాచారాన్ని బట్టి ఆటపోతులు కోస్తారు, గొర్రెపోతులు, మేకపోతులు, కోడి పుంజులు కోస్తారు ఉంది. అది పెద్దలు ఎందుకు పెట్టారు, ఏ కోణంలో పెట్టారు, ఏ ఆలోచనలో పెట్టారు మనకు తెలియదు. పెద్దలు మనకన్నా చాలా గొప్ప వాళ్ళు, వెరీ స్మార్ట్. వాళ్ళ జీవన విధానం మీద, వాళ్ళ యొక్క జీవన విధి మీద మనం కామెంట్ చేసినంత గొప్పలం కాదు. కాకపోతే ఆధ్యాత్మిక మూలాలను, ధార్మికమైనటువంటి శోధనను మనం బయటికి తీసుకొని చూస్తే జీవుడి యొక్క పరిపూర్ణమైనటువంటి దర్శనాన్ని, పరమాత్మతో ఆయనను కలిపేటటువంటి కోణాన్ని మనం బేరీజు వేసుకుంటే మాంసభక్షణ చేసినటువంటి జన్మకు అర్హత లేదు. అప్పుడు నువ్వు దేవునికి నివేదించి తింటున్నావా, నువ్వే కోసుకొని తింటున్నావా, ఎవరన్నా కోసింది తెచ్చి తింటున్నావా, అది పక్కన పెడితే తిన్నది మాత్రం ఈ దేహమే, అది లెక్కలోకి వస్తుంది. అమ్మవారికి మీరు ఏదైనా చేయాలనుకుంటే బెల్లంతో చేసినటువంటి అన్నము, బెల్లంతో చేసినటువంటి అన్నము అక్కడ అమ్మకు నివేదన చేసి, అదే సమయమునందు అమ్మవారికి ఒక గుమ్మడికాయను గనక మనం కొట్టి, అదే సమయమునందు ఒక కొబ్బరికాయ కొట్టి, అదే సమయమునందు ఒక నిమ్మకాయను గనక సుడిలో చాకు పెట్టి కోసి రెండు పచ్చలు తీసి తీసి పాడేస్తే తప్పకుండా వంద యాటలు మీరు ఆనే కోసినట్టు అమ్మవారు ప్రీతి చెందుతుంది. కాంబినేషన్ గుర్తుపెట్టుకోండి. బెల్లంతో చేసినటువంటి పదార్థాన్ని నివేదన, నివేదన అనంతరం జరగాల్సింది గుమ్మడికాయను అమ్మవారికి ఏడు సార్లు తిప్పి కొట్టాలి. ఇట్లా కొట్టిన తర్వాత కర్పూరం పెట్టుకొని కొడతారు చాలామంది. కర్పూరం పెట్టి కొడితే దిష్టి తీసినట్టు, ఊక కొడితేనేమో బలిచ్చినట్టు. బాగా గుర్తుపెట్టుకోండి ఈ చిన్న వివరణ, దీంట్లోనే కొంచెం తిరకాస్తుంటుంది. గుమ్మడికాయ చేతిలో పట్టుకొని ఏడు సార్లు అమ్మ చుట్టూ తిప్పి కొట్టి రెండు పచ్చలు అయిన తర్వాత కుడి చేతిలో ఉన్నది ఎడమ వాటంగా, ఎడమ చేతిలో ఉన్నది కుడి వాటంగా విడదీసి పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ గుమ్మడికాయ మీద నీళ్లు చల్ చల్లాలి. పసుపు కుంకుమ వేయకూడదు, నీళ్లు చల్లాలంతే. ఆవుతి చల్లారుతుంది. గుమ్మడికాయ కొట్టిన వెంబడినే కొబ్బరికాయ కొట్టాలి. అది కూడా ఎట్లా కొట్టిన వెంబడినే కుడి చేతిలో ఎడమ వాటంగా, ఎడమ చేతిలో కుడి వాటంగా పెట్టాలి. తర్వాత ఒక నిమ్మకాయ, నిమ్మకాయకు సుడి ఉంటుంది. సుడి అంటే చెట్టుకు కాసినటువంటి అతికినటువంటి ప్రదేశం. ఆ ప్రదేశంలో చాకు పెట్టి సెంటర్కి తెంపాలి, రెండు భాగాలు చేయాలి. ఈ చేతిలో ఇక్కడ పడేయాలి, ఈ చేతిలో ఇక్కడ పడేయాలి. అమ్మవారు వంద యాటలు మీరు ఇచ్చినటువంటి రిజల్ట్ మీ అకౌంట్లో పడేస్తుంది.
ఇది పరిపూర్ణమైనటువంటి దేవీ దాసుడిగా, అంబాచరణ కమల బృంగాయమానుడిగా, శక్తి ఉపాసకుడిగా, శ్రీ విద్య తంత్రశాస్త్రాల యొక్క మూల పారంగత్వాన్ని తెలిసినటువంటి సాధకుడిగా నేను చెప్తున్నాను. దీనికి మించిన తంతు ఏదన్నా ఉంటే ఇంకా మీ ఇష్టం అది. ఇక్కడ హింసరాహిత్యంగా, హింసవర్జితముగా, పాపమనే క్లేశము లేకుండా భగవంతుని పుణ్యము నీ ఇంటికి తెచ్చుకున్న వాళ్ళు అవుతారు మీరు. దీని పద్ధతి కాంబినేషన్ ఏంటి? అక్కడ బెల్లమన్నం లేకుండా గుమ్మడికాయ కొట్టినా మీకు ఆ రిజల్ట్ రాదు. బెల్లంతో చేసిన పదార్థము తప్పకుండా అమ్మ పాదాల కాడ ఉండంగా కొడితేనే ఈ రిజల్ట్ వస్తుంది. గుమ్మడికాయ కొట్టి వెంటనే టెంకాయ కొట్టకపోయినా రాదు. టెంకాయ కొట్టినేమో నిమ్మకాయ కోసే కోసేయకుంటే కూడా రాదు. అందుకే చెప్తున్నా combination step by step, step by step. అమ్మకు బోనం చేయరి, అలంకరణ చేయరి, కొబ్బరికాయ, పసుపు, అగరబత్తులు, ఇంత సాంబ్రాణి, అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు అన్నీ తీసుకొని అమ్మ పాదాల దగ్గరికి వెళ్ళి బోనం ఎత్తుకొని ఆడండి, పాడండి, డ్యాన్స్ చేయండి, మంచిగా అంగరంగ వైభవంగా అమ్మవారే నీవు ఊగుతున్నట్టుగా భావన చేసి ఊగి దుంకి అమ్మగా నువ్వు పది మందికి ప్రదర్శన చూపెట్టి అమ్మ యొక్క సత్యాన్ని చూపెట్టినంత ఆనందంగా సమాజాన్ని ఆనందపరిచి అమ్మకు నివేదించేటప్పుడు ఈ చిన్న సెట్టింగ్ని మీరు ఫాలోఅప్ చేయండి, సరిపోతుంది.
సరే సార్.